కానీ కన్న తల్లి కన్న కొడుకునెత్తుకొని లాలించి లాలి పాటలు జోలించి జోడ్పాట ఎట్లా వాడుతున్నదో అయ్యా.
ఏడేడు మేడల్ల కలియడు మిద్దల్ల కన్న తల్లి ఉకుమాల దేవి దాసి వల్లని పిలిచింది. బంగారు సేర్ల తొట్టెలు కట్టింది, పట్టు బట్టలు నింపింది, పొత్తుల్ల వరిసింది, పొత్తుల్ల కన్న కొడుకును వండబెట్టి ఆగో దాసి వాళ్ళని దగ్గరకు పిలుచుకొని ఆగో జో జో అని జోల పాటలు పాడుతున్నది ఆ తల్లి ఉకుమాల.
తల్లి
జో జో అంటే చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోవు పువ్వులు దేవే. అరే చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోవు పువ్వులు దేవే. అరే నిండు ఉన్నావు నాడు పండు తెన్నేగాసే వెన్నెల్లో వెలుగులో నాడుకోరా కన్న కొడుకా.
ఆడుకోవే కన్నా
నిండు ఉన్నావు నాడు పండు తెన్నేలగాసే వెన్నెల్లో వెలుగులో నాడుకోరా కన్న కొడుకా.
ఆడుకోరా కన్నా కొడుకా.
సిరులకించే సిన్ని నవ్వులే మనమాణిక్యాలు, చీకటి ఎరగని కొడుకు కన్నులే మలగని దీపాలు.
బాబు కన్నులే మరగని దీపాలు
సిరులకించే సిన్ని నవ్వులే మనమాణిక్యాలు, చీకటి ఎరగని కొడుకు కన్నులే మలగని దీపాలు.
తిరులకించే మణిమాణిక్యాలు చీకటి వెలుగని బాబు కన్నులే మరగని దీపాలు
పొడి పొడి మాటల తుప్పటలే మరగని మాన్యాలు, చిటిపడి పలుకుల ముక్కు మాటలే మరగని ధాన్యాలు.
తిరులకించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు చీకటి వెలుగని బాబు కన్నులే మరగని దీపాలు.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి ఈ జగమంతా
ఎప్పటికైనా
ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతికునా, ఏలాలి ఈ జగమంతా ఎప్పటికైనా.
జాబిల్లి జాబిల్లి జాబిల్లి
మంచి జాబిల్లి జాబిల్లి జాబిల్లి
తిరులకించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు చీకటి వెలుగని బాబు కన్నులే మరగని దీపాలు.
ఏపీలోన కొడుకా నువ్వు వయసు గడ్డవో,
నువ్వైతూ గడ్డవో ఎండా కట్ట కొడుక నువ్వు కరిగిపోతావా.
ఏది రొనకడగా నువ్వైపు గడ్డో
నీటిలోన కొడుకా నువ్వు
నువ్వు తోట కూరవో
గాలి కష్ట కొడుకా నువ్వు అల్లి పోతావో.
నీటి రొనకడగా నువ్వు తోటకూరో గాలి గడ్డగడగా నువ్వల్లి పోతావో.
ఏడేడు మేడల్ల కలియడు మిద్దెల్ల కన్న తల్లి ఉకుమాలదేవి కొడుకు పేరు మీద లాలి పాటలు పాడుతుంటే, జోల పాటలు పాడుతుంటే కన్న కొడుకు త్రిలోక వీరన్న తొట్టి లోపల ఆలాలి కన్నులు ఆపి నిద్రపోతున్నాడు.
మమ్మీ
నీలారి కన్నుల నిలిపి నిద్రపోతున్నాడు కన్న కొడుకు. మరి కన్న కొడుకు ఏడేడు మేడల్లా కలియేడు మిద్దల్లా మరి ఆలారి కన్నుల్లో ఆపి నిద్రపోతున్న నీలారి కన్నుల నిలిపి నిద్రపోతున్నాడు. అగో కన్న తల్లి ఉకుమాలదేవి సంబరపడుతున్నది కొడుకును చూసుకుంటా.
కన్న తల్లి చూసినవ కన్న కొడుకు చూసుకొని సంబరపడుతున్నది, సంతోషపడుతున్నది ఉక్మాలదేవి. ఒక ఏడు కొడుకు పెరుగుతున్నాడు, రెండు నెలల కొడుకు పెరుగుతున్నాడు. ఆగో రెండు నాలుగు ఆరు ఆరు నెలల కొడుకు పెరుగుతున్నాడు. ఆరు ఆరు ఏడాది కొడుకు ఏనాడు పెరుగుతున్నాడు. తాతమ్మ అంటున్నాడు, తలుపులు గొయ్యాలు పడుతున్నాడు. కన్న కొడుకును ఏనాడు వాట పెంచే కొడుకును నోట వెచ్చుతున్నది, నోట వెచ్చే కొడుకును ఆట వెచ్చుతున్నది కన్న తల్లి ఉక్మాలదేవి. ఆగో నా కొడుకు రారా అంటే రారా అయిపోతాడు, పోడాని అంటే నా కొడుకు పోరడైపోతాడు. కొడుకా త్రిలోక వీరన్న అని కొడుకును ఎన్నటికి కన్న తల్లి మర్తలేదు, కన్న తండ్రి మర్తలేడు. కొడుకు ఇంతే ఇంతే కన్న కొడుకు ఐదు సంవత్సరాల కొడుకు పెరుగుతున్నాడు త్రిలోక వీరన్న. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, నా కొడుకు బొంగరాల బొగడలను ఆడుకోను వాత్తు పాడుకోను వాత్తు నా కొడుకు త్రిలోక వీరన్న. నా కొడుకుని తీసుకొచ్చి నా కొడుకుకు తడిపెడి తడిపి స్నానం పోపిచ్చి నా కొడుకుకు ఏనాడు చూసినవా బడి లోపల చేరి ఎత్తే నా కొడుకు చదువులు నేర్చుకుంటాడా అని కన్న తల్లి ఉకుమాలదేవి కొడుకు రాకడకు బయలెల్లి వస్తున్నదే ఉక్మాలదేవి.
నా కొడుకు త్రిలోక వీరన్న ఏ కోటల్లో ఏ పేటల్లో ఆడుకుంటున్నాడో ఆగో ఆడుకునే కొడుకును తీసుకుపోయి చదువు బల్లల్లో వడగొట్టి వస్తానా అని ఆగో కొడుకు చాడల్లో ఎట్లా పోతున్నది అడవిలో ఉకుమాల. కొడుకా త్రిలోక వీరన్న బొంగురాలు వాడి ఏటి బొగుడల్లా బొగుడల్లా నాగిరాజ బొగుడల్లా బొంగురాలు వాడి ఏటి బొగుడల్లా బొగుడల్లా నాగిరాజ బొగుడల్లా ఏడా చూసిన లేడు నా కొడుకు నా కొడుకు త్రిలోక వీరన్న. ఏడా చూసిన లేడు నా కొడుకు నా కొడుకు త్రిలోక వీరన్న.
ఏడాది తీరలేడు నా కొడుకు నా కొడుకు తీరొక ఈరన్న
తిరగోనలాడేటి సింతల్ల సింతల్ల నాగిరాజ సింతల్ల
తిరగోలేరాడేడు సింతల్ల సింతల్ల రాని సింతల్ల
తిరగోన ఆడేటి చింతల్లా చింతల్లా నాగిరాజ చింతల్లా. ఏడా చూసిన లేడు నా కొడుకు, నా కొడుకు త్రిలోక వీరన్న. ఏడా చూసిన లేడు నా కొడుకు, నా కొడుకు త్రిలోక వీరన్న. అది సన్నలాడి ఏటి రత్తల్ల రత్తల్ల నాగిరాజ రత్తల్ల. ఏడా చూసిన లేడు నా కొడుకు, నా కొడుకు త్రిలోక వీరన్న. గోళీలు వాడేటి గోడల్లా గోడల్లా నాగిరాజ గోడల్లా. గోళీలు వాడి ఏటి గోడల్లా గోడల్లా సుబేదారి గోడల్లా. ఏడా చూసిన లేడు నా కొడుకు, నా కొడుకు త్రిలోక వీరన్న. ఏడా వెతికిన లేడు నా కొడుకు, నా కొడుకు త్రిలోక వీరన్న. కొడుకున్న జాడల్ల రో తల్లే వస్తున్నది, ఇక కొడుకున్న జాడల్ల రో తల్లే వస్తున్నది.
కొడుకున జాడల్ల రాతల్లే వస్తున్నది,
ఇక కొడుకు అడ్డాము అడ్డామచ్చేనా,
కొడుకు అడ్డము అడ్డమతేనా,
ఇక కొడుకును కన్నులా కన్నుల చూసేనా.
కొడుకుల కన్నుల కన్నుల చూసేనా,
నా కొడుకురార కన్న కొడుక వీరన్న, ఇయ్య రావురోరి కన్న కొడుక నా కొడుక.
నా కొడుకురా కన్న కొడుక వీరన్నో, ఇయ్య రావురోని కన్న కొడుక నా కొడుకు,
అయ్యో రార నా ముద్దులయ్యా మా నాయన, అయ్యో మీకన్నా ఎక్కువారా నా కొడుక.
ఇయ్య రారా ముద్దులయ్యా ఓ నాయనా, అయ్యా మీకన్నా ఎక్కువరా నా కొడుకు,
ఇయ్య నాకెవ్వరున్నారురా నా కొడుక.
ఇయ్య నాకెవరున్నారు నా కొడుకు.
కొడుకా త్రిలోక వీరన్న. కొడుకా
మమ్మీ
కొడుకు ఏం చేస్తున్నావు నాన్న?
మమ్మీ నేను నేను కాశపుల్లో ఆడుకుంటాను.
ఓ కాచపుల్లు ఆడుకుంటారా? రా ఆడోళ్ళు ఆడుకుంటారు కొడుకు, అది మొగోళ్ళు కాదురా.
నేను ఆడోళ్ళు ఎమ్మడి ఆడుకుంటాను.
కొడుకు ఆడోళ్ళు మరి ఆడుకోవద్దురా.
ఓ ఆడోళ్ళ రాజుగాడు అంటారు, ఆడోళ్ళు ఏమన్నా ఆడితే ఏమంటారు, ఆడోళ్ళ రాజుగాడు అంటారు.
మమ్మీ నువ్వు ఎందుకు వచ్చినవే?
కొడుక నువ్వేం ఆట ఆడుకుంటున్నావురా?
ఓ
నేను గోళీలు ఆడుకుంటాను.
గా గోళీలు ఆడుకోవాలి, సిరగుని ఆడుకోవాలి, కబడ్డీ ఆడుకోవాలి, అది మొగోళ్ళ ఆట.
వాళ్ళు ఆడుకోంగా చూసినా నేను అదే ఆడతాను.
అదే ఆడుతున్నావా కొడుక?
ఇక సంచి అంటారు.
లేరా నీ బాంచను. కొడుకా కొడుక ఎన్నడు ఆడింది ఆట కాదు, పాడింది పాట కాదు.
ఓ
ఏ వయసు లోపల చేసే పని ఆ వయసు లోపల చేయాలి. కొడుక నువ్వు బడికోవాలి నాన్న.
బడిక బడి పోతే ఏమవుతుంది?
బడికి పోతే చదువు వస్తుందిరా, ఉద్యోగం వస్తుంది, నీకు పెళ్లి చేస్తాం.
చదువు వచ్చినాక ఉద్యోగం వచ్చినాక పెళ్ళి అంటే ఎట్లుంటుంది?
పెళ్లి చేసినాక
పెళ్ళి అంటే ఎట్లుంటుంది అంటే నీకు నీకు నువ్వు అందంగా ఉన్నావు కాబట్టి అందమైన అడవులు నీ అసలు అడవులను తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తా.
పెళ్లి చేస్తావు,
ఓహో, లగ్గం చేస్తావా?
లగ్గం
లగ్గమైనాక
లగ్గమైనాక పిల్లగాలు పుట్టినాక చదువుకున్నాక వాళ్ళకి వచ్చినాక వాళ్ళు చేసినాక నీ ముసలి అయినాక నీ లంజ
పిల్లగాళ్ళు పుడతారు, వాళ్ళు చదువుకుంటారు, వాళ్ళకు ఉద్యోగం వస్తుంది, వాళ్ళకి పెళ్లి చేస్తాం. నువ్వు ముసలుని అవుతావు, నువ్వు చస్తావురా.
సచ్చటానికి చదివేందుకే
కొడుక అమ్మమ్మ లంజ అంటారా? అమ్మమ్మ లంజ అంటారా బాడుకావు?
అమ్మమ్మే దొంగ లంజే.
అమ్మమ్మ నాన్నద్రా, బాపమ్మ నానాలరా.
ఏ బాపమ్మ దేవత.
ఎందుకురా?
ఎందుకంటావా? ఇక అమ్మమ్మ ఇక నా బిడ్డ దగ్గర పోవాలి, నా బిడ్డ దగ్గర పోవాలని ఒక పాత సంచి పట్టుకొని ఇక రాంగా ఇక ఆ బస్ స్టాండ్లో మురిగిపోయిన మురిగిపోయిన మూడు అరటి పనులు ఆ సంచి వేసుకొని అబ్బో నా బిడ్డ నోట్ల వాడనిస్తుంది అవి పొరగాలు చూస్తే అని ఇంటి ముంగడికి రాక ఇంటికి వెళ్ళి వచ్చి మెల్లగా ఇంట్లో పెడుతుంది. అదే మా బాపమ్మ అయితే ఇట్లా వచ్చినా తీసుకుపోతుంది, ఇట్లా వచ్చినా తీసుకపోతుంది, ఆ ఐస్ క్రీమ్ తత్త కొనిస్తుంది, చాక్లెట్ తత్త కొనిస్తుంది, ఆ శివుడు వచ్చినా తింటుంది. అమ్మ అమ్మ దొంగలంజి.
కొడుక అనద్దురా, అమ్మమ్మ మంచిదిరా కొడుక.
బాపమ్మ అయితే నవ్వుతారు, వాళ్ళు సంబరం వస్తాను.
కొడుక అమ్మమ్మ మొన్న వాంగి ఐదు వందలు ఒకటి ఇవ్వలేదా నీకు?
ఓ ఎవరు పుణ్యానికి ఇచ్చిందా?
నీకు
నువ్వు మొన్న పోసు డబ్బాలు అయ్యి నువ్వు ఇయ్యలే మీ అవ్వకు?
నువ్వు గవన్నీ చూస్తున్నావారా కొడుక?
నేను నేను చూసిన. ఓ ఓ
అయితే కానీ కొడుక మరి బడికి పోదాం పారా, ఆలస్యం అవుతుంది.
మమ్మీ నన్ను ఎత్తుకుంటేనే అత్త,
ఓ నువ్వు నీ బాంచడు నిన్న నేనా కొడుక?
నన్ను ఎత్తుకుంటేనే అత్త.
హోటల పురుగు.
నాలుగు మూలలు దొక్కిన పత్తి పత్తి ఉన్నట్టున్నావు, నిన్ను ఎత్తుకుంటే నేను బతుకుతున్నారా?
అవు
మమ్మీ కొడుకునకు అట్లా అంటారే.
ఓ కొడుక
గా గుమ్మడి తీగ ఎంత ఉంటుంది?
గుమ్మడి తీగి హేలు దొడ్డు ఉంటుంది.
గుమ్మడి తీగ ఏళ్ళు దొడ్డు ఉంటుంది, దాని కాయ ఎంత ఉంటుంది?
అవు కాయ ఎంత ఉంటుంది?
కాయకి ఎంత ఉంటుంది? మరి తీగకు కాయ బరువా అనే?
కాదు కొడుక, అది ప్రకృతి ధర్మం రా
మరి మరి తల్లికి నేను కొడుకును బరువా అనే మమ్మీ?
కొడుక. గట్ట కాదురా, ఎంత అనగాని ఏ లెక్క ఆ లెక్క ఉండాలి కొడుక. నువ్వు తింటే మూడిత్తర్ల బో తింటున్నావు కదా,
మరి తక్కువ తింటారా?
తిన్న కాడ మూడిత్తర్ల బో తింటున్నావు. పప్పు చారు అయితే నీకు అస్సలకే పోదురా నోట్లో కొడుక.
పోదు నాకు.
మటన్ చికెన్ కావాలి, తలకాయ బొక్క కావాలి, అలా బోటి కావాలి, పెరుగు కూడా కావాలి.
తిన్న తిన్నది కాలిపోని పెరుగు తిన్న నేను.
అట్లయితే మూడు ఇస్తారని లేపుతావు. నీ మంచి కొడుకు అద్దురా రారా. అదరకిచ్చింది బుదరకిచ్చింది అడవిలో కుమారదేవి. భవనాలు బయటకు వచ్చింది. కొడుకు తడిపెడి తడిపెడి తానాలు పోసింది, తడి వస్త్రాలు ఇడిచింది, పొడి వస్త్రాలు ఆ యొక్క తొడిగింది. మరి ఆడవిల్ల కొడుకును తయారు చేసింది. ఆగో బంగారం లాంటి పలకనిచ్చింది, ఎండి లాంటి బలపాన్నిచ్చింది. కొడుకునెత్తుకొని ఆగో చదువు బల్లల్ల బయటికి బయలుపోతానంటున్నది ఉకుమారదేవి. కొడుకా వీరన్న రారా చిన్ని తనయ్య, నా కన్న కొడుకా నా సంక చేరవేమిరా.
ఏ
రారా నా చిన్ని తనయ్య, నా కన్న కొడుకా నా సంక చేరవేమిరా.
నా కన్న కొడుకా నా సంగయారవేమిరా.
గోపాలుడు బాలుడానరే మయమ్మలాల గోవుల్ల గాయవానరే.
గోపాల బాలుడానరే ఓయమ్మలాల గోవులగాయవనరే.
అంశవంతుడు బాలుడానరే మయమ్మలాల ఆవుల్ల గాయవానరే.
అవసరవసర బాలలేరే మాయమ్మలారా అమూలగాయమన్నారే.
ఇయ్యా కొడుకుని ఎత్తుకొని కన్న తల్లి
ఎక్కడికోని ఎత్తుకొని కన్నదాజే
ఇయ్యా చదువు బల్ల బేటి కాటా ఓ దేవుడా.
అయ్యో చదువు బల్ల బేడి కట్టామో దేవుడా.
ఇయ్యా ఉకుమాల వచ్చినది నారాయణ.
అయ్యో మాల వచ్చినది నారాయణ.
ఇయ్యా గురువుని కళ్ళ చూసే ఓ దేవుడా.
చూసేవో దేవుడా.
గురువుల కళ్ళ చూసేవా దేవుడా.
అయ్యా గురువర్యా
అమ్మా తల్లి ఉకుమాలదేవి, ఎందుకొరకు వచ్చినవవ్వా?
తండ్రి, అయ్యా
నీ ఇంటికి నేను కాకితోటి కబురు పంపుతా, నీ ఇంటికి రాకపోదునా అవ్వ?
తండ్రి, ఎంతైనా మీరు గురువులు, గురువులు అంటే పెద్దోళ్ళు తండ్రి. ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. శ్రీమంతం ఉన్నదని మురువద్దయ్యా. శ్రీమంతం నడవంతరం దరిద్రం ఎల్లకాలం సాయసిత్తం. మానవుడు అనేవాడు ఊరుకూరికి పశువుల గత్త ఊరగొల్లకు తెల్లారని అత్తి మిత్తి కాసు కడిగన్నం కాసు ఓపిక వరని కాసు ఓపిక ఉన్న వారికి వరంగల్లు పట్నం, ఓపిక లేని వారికి ఓ సొగయ్యల పాలు. అయ్యా ఎన్ని రోజులయ్యా మానవుడు అనేవాడు హంబాయం ఆగబట్టుకోలేక భూములు నాయి, జాగలు నాయి, మేడలు నాయి, మిద్దెలు నాయి, ఎండి నాది, బంగారం నాదని విర్రవీగుతాడు.
అరే
అది ధర్మం కాదు తండ్రి. మానవుడు అనేవాడు ఎంత సంపాదించుకున్న కూటి కొరకే, ఎన్నేళ్ళు బ్రతికిన మానవుని చెత్త కాటి కొరకే. అయ్యా నీకు దండం పెడతా, నీకు వచ్చిన విద్యలు బుద్ధులు చదువులు సంధ్యలు నా కొడుకు ఒక్కగాను ఒక్క కొడుకు, నా కొడుకు త్రిలోక వీరన్న. నీకు వచ్చిన విద్యలు నా కొడుకు నేర్పవయ్యా.
నీ కొడుకుకు రోజు నేర్తన్నా గాని అవ్వా, నీ కొడుకు చిత్తము శివుని మీద అవుతుంది, భక్తి చెప్పుల మీద అవుతుంది.
నీ కొడుకు ఏం పెడతావు?
దగ్గరకు వస్తాదిరా, దగ్గరకు వస్తాది నాకు ఎరికే, దగ్గరకు వస్తాది
ఇక రేపు కొడుకు వెయ్యాలి.
ఎరికిందట, తెలుసుకున్నాడు తెలుసుకున్నాడు.
నాకు ఎరికే. కానీ మరి ఓ
అమ్మా ఉకుమాలదేవి, నువ్వు నీ కొడుకు శీరికారం పెడతా.
ఓ మమ్మీ, లంచ కొడుకు అత్త శ్రీకారం పెడతారంటాను.
ఓ కొడుకు అట్లా అనద్దురా, లంజ కొడుకు అనద్దురా. గురువు అంటే గురువుకు దండం పెట్టాలి. శ్రీకారం కాదురా, శ్రీకారము.
ఆడెవరు?
గురువు సారు మాస్టరు
లజ్జ. ఆరు గురువు కాదే.
బలాల గుడికి
నేను మొన్న ఓదల వేయినా, ఓదల వేయినోలే ఆ ముగ్గు ఈ ముగ్గు నాలుగు ముగ్గులు వేసిండు, నాలుగు ఇత్తారు పెట్టిండు, నాలుగు చెమ్ములు పెట్టిండు, ఆ నడవ కొబ్బరికాయ పెట్టిండు. ఇక ఈ జగ్గు అందుకోని లొడా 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 లొడ ఊపుతాడు.
కొడుక పొద్దున్నాక ఆదివారం బుధవారం నాడు ఓదల గుడి కాడ ఆ పని, తెల్లందాకా కథలే పని కొడుక.
అవు
అంతేనా సారు? మన అయితే అక్కడ చూసినా మరి ఇక్కడ సారు అని తెలియదు సార్.
అవు
కొడుక బడికొచ్చినప్పుడు బడి లోపల క్రమశిక్షణ నేర్చుకోవాలి,
అవు
నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి క్రమశిక్షణ. కొడుక చిత్తము శివుని మీద పెట్టద్దు, భక్తి చెప్పుల మీద పెట్టద్దు. సీట్ పోడాను
సీటు నువ్వు అన్నావు కాదు సార్,
కూసోమని చెప్తానా.
సీట్ అంటే కూర్చో.
గట్లన్నావా సార్?
సీట్.